గుంటూరులో ఈ నెల 16వ తేదీన జరిగిన పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో tenaliలోని క్విక్ జిమ్ విద్యార్థులు 7 గోల్డ్, 4 సిల్వర్ మెడల్స్, 1 బ్రాంజ్ మెడల్ సాధించారు. పతకాలు సాధించిన క్రీడాకారులను యాజమాన్యం అభినందించింది.
గుంటూరులో ఈ నెల 16వ తేదీన జరిగిన పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో tenali క్విక్ జిమ్ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను చూపించారు. గర్ల్స్ అండ్ బాయ్స్లో సీనియర్, జూనియర్ కేటగిరీలో 7 గోల్డ్, 4 సిల్వర్, 1 బ్రాంజ్ మొత్తం 12 పతకాలు కైవసం చేసుకున్నారు. మహిళా విభాగంలో సీనియర్, జూనియర్ కేటగిరీలో బి లిఖిత 84 కేజీల విభాగంలో బంగారు పతకాన్ని సాధించారు. అలాగే జూనియర్ కేటగిరీలో 84 కేజీల విభాగంలో సిల్వర్ మెడల్ సాధించారు. ఇదే విధంగా ఎం షానూన్ 47 కేజీల విభాగంలో 2 గోల్డ్ మెడల్స్ ని సాధించగా, బాయ్స్లో సీనియర్ కేటగిరీలో 57 కేజీల విభాగంలో బి కుమార్ ధర్మతేజ సిల్వర్ మెడల్ సాధించగా, సీనియర్ జూనియర్ కేటగిరీలో 74 కేజీల విభాగంలో టి మణిచందు 2 గోల్డ్ మెడల్స్ని, ఇదే విధంగా 83 కేజీల విభాగంలో ఎస్ మహేశ్వరం 2 గోల్డ్ మెడల్స్ని, 73 కేజీల విభాగంలో ఎస్ కౌశిక్ 3 సిల్వర్ 1 బ్రాంజ్ మెడల్ని సాధించారు. ఈ పతకాలను సాధించిన క్రీడాకారులను quick gym management Kommineni Bhaku Kumar, coaches Ghattamaneni Sairevathi, Pusapati శివరామకృష్ణరాజులు అభినందించారు.
ఈ నెల 16వ తారీఖు జరిగిన గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ క్లాసిక్ ఛాంపియన్షిప్ మంగళగిరిలో నిర్వర్తించడం జరిగిందండి. ఈ కాంపిటీషన్కి మన క్విక్ జిమ్ తరపు నుంచి ఇంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీళ్ళు మొత్తంగా ఓవరాల్గా 5 గోల్డ్ మెడల్స్, 6 సిల్వర్ మెడల్స్, ఒక బ్రాంజ్ మెడల్ తీయడం జరిగిందండి. ఆ విషయం అదే కాకుండా మన జిమ్లో అంతకుముందు మీరు గత కొన్ని సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తుంటే మీరు తెలుస్తుంది. ఎందుకంటే మన జిమ్ నుంచి మీరు అంతకుముందు మనం చూసాం మదిరా షానూన్ తను వచ్చి ఇంటర్నేషనల్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. తను 4th place వచ్చింది. అదేవిధంగా ఇదే జిమ్లో నుంచి నెక్స్ట్ ఏషియన్ ఛాంపియన్షిప్కి మదిరా షానూన్ అండ్ వినయశ్రీ ఇద్దరు ఆ కాంపిటీషన్కి ప్రిపేర్ అవుతున్నారండి, ఇంటర్నేషనల్ కాంపిటీషన్. సో వీళ్ళు దానికోసం ఆ కాంపిటీషన్ కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళు ఎడ్యుకేషన్ కూడా ఎక్కడ నిర్లక్ష్యం చేయట్లేదు. వాళ్ళు ఎడ్యుకేషన్ కమ్ స్పోర్ట్స్ రెండు బ్యాలెన్స్డ్గా చేస్తున్నారు. వీళ్ళు నెక్స్ట్ జరిగే కాంపిటీషన్లో ఏదైతే ఉందో నెక్స్ట్ మంత్ చూసుకుంటే మనకి స్టేట్ లెవెల్ కాంపిటీషన్ ఉందండి. ఆ తర్వాత చూసుకుంటే ఇంటర్నేషనల్ ఉంది. అట్లా ఎవ్రీ మంత్ వాళ్ళకి అంటే జూన్ వరకు కాంపిటీషన్స్ అన్నీ ఉన్నాయి. అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. వీళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుందండి. ఇంకా మన జిమ్ నుంచి వీళ్ళని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా చాలామంది కూడా వస్తున్నారు జిమ్కి ప్రాక్టీస్ చేయడం కోసమని. ఇప్పుడు మీరు అంతకుముందు కంపేర్ చేసి ఇప్పుడు చూడాలి, మన స్ట్రెంత్ కూడా చాలామంది పెరిగింది. బాయ్స్ కూడా చాలా ఇంట్రెస్ట్గా వచ్చారు. వాళ్ళు కూడా రేపు నెక్స్ట్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక రండి. మేము అంతకుముందు చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం, మేము ఇక్కడ ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాము.
గుంటూరు జిల్లా స్థాయి పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్ జరిగింది. దానికి మన tenali నుంచి క్విక్ ఫిట్నెస్ ఎరీనా నుంచి మొత్తం 7 పార్టిసిపేట్ చేశారండి. అందులో 2 మహిళలు, మిగతా 5 ఏమో పురుషులు పార్టిసిపేట్ చేశారు. అందులో 84 kg sub జూనియర్స్లో బి లిఖిత 2 గోల్డ్ కైవసం చేసుకుంది. అలాగే జూనియర్స్లో ఎం మధిర షానూన్ జూనియర్స్ సీనియర్స్లో 2 గోల్డ్ కైవసం చేసుకుంది. అలాగే కుమార్ ధర్మతేజ సీనియర్స్ విభాగంలో 59 kg కేటగిరీలో silver medal and S Maneeshwarram sub జూనియర్స్లో gold medal సాధించాడు. అలాగే టి మణిచంద్ తను కూడా సబ్ జూనియర్స్ విభాగంలో 74 kg కేటగిరీలో గోల్డ్ మెడల్ సాధించాడు. అలాగే ఎస్ కౌశిక్ 93 kgsలో సబ్ జూనియర్స్ అండ్ సీనియర్స్లో మొత్తం ఓవరాల్గా 3 సిల్వర్ 1 బ్రాంజ్ మెడల్ కైవసం చేసుకున్నారండి. అలాగే ఇంకా.